కెప్టెన్ యర్రమనేని విజయ ప్రసాద్ ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా చెంచుపేటలోని శబరి వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవల్ని గురించి ప్రస్తావించారు.
దేశ రక్షణలో ఒక సైనికుడిగా కెప్టెన్ యర్రమనేని విజయ ప్రసాద్ అందించిన సేవలు చిరస్మరణీయమని విశ్రాంత ఉపాధ్యాయులు వేజేళ్ల ఉమామహేశ్వరరావు అన్నారు. చెంచుపేటలోని శబరి వృద్ధాశ్రమం నందు కెప్టెన్ విజయప్రసాద్ ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా వైఎల్ నారాయణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు వేజేళ్ల ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ వైఎల్ నారాయణ మీనాకుమారి దంపతులకు జన్మించిన కెప్టెన్ విజయప్రసాద్ పన్నెండవ తరగతి వరకు కోరుకొండ సైనిక స్కూల్లో చదువుకుని తదనంతరం హిమాచల్ ప్రదేశ్ డహాన్ నందు ఉన్న మిలిటరీ క్యాంపస్లో చేరారని అన్నారు. అనతి కాలంలోనే పారా మిలిటరీ కమాండర్ అయ్యారని, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శ్రీలంక వెళ్లి శాంతి దళంలో ఆయన సేవలు అందించారని ఉమామహేశ్వరరావు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై పదకొండవ తేదీన తమిళ ఈలం టైగర్ ప్రభాకర్ వరంతో జరిగిన పోరులో వీరమరణం పొందారని వేజేళ్ల ఉమామహేశ్వరరావు తెలియజేశారు. దేశం కోసం తన ప్రాణాలర్పించిన విజయప్రసాద్ కెప్టెన్ యర్రమనేని విజయ్ చంద్ జీవితాన్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని దేశం కోసం సమాజం కోసం సేవలు అందించాలని వేజేళ్ల ఉమామహేశ్వరరావు కోరారు. ఈ కార్యక్రమంలో జి మురహర్రావు, are Anandarao, Bhujangarao, Vejella నవ్య పాల్గొన్నారు.
కెప్టెన్ విజయప్రసాద్ ముప్పై ఆరవ వర్ధంతి ఈ రోజునే ఈ శబరి వృద్ధాలయంలో నిర్వహించుకుంటున్నాం. మరి కెప్టెన్ విజయప్రసాద్ మరి ఎర్రమనేని లక్ష్మీనారాయణ గారి ఏకైక పుత్రుడు. ముప్పై ఆరు సంవత్సరాల క్రితం శాంతి దళంలో శిలంలో శ్రీలంకలో పనిచేస్తూ పరమపదించారు. భారతదేశం తరఫున శాంతి దళంలో ఆ రోజుని పారా కమాండోగా వెళ్ళి అక్కడ ప్రభాకరన్ మీద ఎంతో ఒత్తిడి తీసుకురావడం జరిగింది. తర్వాత కొంతకాలానికి అదే ప్రభాకరన్ను ఎక్కడైతే ఈ కెప్టెన్ విజయప్రసాద్ మరణించారో అదే ప్రాంతంలో మరణించడం కూడా జరిగింది. ఏదైనా భారతదేశానికి ఒక గర్వించదగినటువంటి ఒక సేనానిగా, మన భారతదేశం ముద్దు బిడ్డగా అతను మన తెనాలివాసిగా మనందరికీ తెలుసు. అతను ఆదర్శంగా నేటి యువత తీసుకుని మరి దేశం కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి త్యాగ పురుషుల్లో మరి కెప్టెన్ విజయప్రసాద్ ఒకడు. అది మన తెనాలికి గర్వకారణం. వారి కన్నా.
విజయప్రతాప్ గారి తండ్రి గారికి తల్లి గారికి ముందుగా నమస్కారాలు. విజయప్రతాప్ ప్రసాద్ గారు సైన్యంలో పనిచేస్తూ శ్రీలంక వాళ్ళ తరపున యుద్ధానికి వెళ్ళిన సమయంలో వారు వీరోచితంగా పోరాడి ప్రత్యర్థులు శత్రువుల చేతిలో వీరమరణం చెందటం జరిగింది.
ప్రతి దేశం కూడా వాళ్ళ యొక్క దేశాన్ని రక్షించుకునే స్థితిలో ఉంటుంటారు. అట్లాగే మన వీరప్రసాద్ గారు భారతదేశం తరపు సేనలో చేరి ఇతర దేశాల నుంచి రక్షణగా నిలిచారు. వారిలాగానే ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం ముందు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసం, తర్వాత దేశం కోసం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.